J E E aspirants and parents, welcome back to my channel. మరి ఎన్టీఏ జేఈ నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ, ఈ ఇంపార్టెంట్ అప్డేట్ ఏందో చూడండి. ఈ అప్డేట్ ప్రకారం క్లియర్గా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇంపార్టెంట్ అప్డేట్. లేకపోతే మీకు Admit Card రాదు, అది గుర్తుపెట్టుకోండి. Admit Card కావాలంటే ఈ అప్డేట్ నేను చెప్పేది క్లియర్గా వినండి. లేకపోతే మీరు ఇరవై రెండో తారీఖున మీ ఎగ్జామినేషన్ రాయరు, మీ Admit Card రాదు. ఇప్పుడు ఈ ఈ అప్డేట్ అయితే మిస్ అవ్వకండి. ఈ అప్డేట్ ఏంటంటే ఒకసారి చూద్దాం. మరి ఎన్టీఏ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, ఇప్పుడే ఇవ్వటం జరిగింది. మరి descriptions discrepancy in image uploaded by the candidate for joint entrance examination అంటే ఇంతకుముందు అప్లోడ్ చేసిన మీ ఫోటో యొక్క కొంతమంది క్లారిటీ లేదంట, మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయమంటారు. దాని చ- దానికి సంబంధించిన పబ్లిక్ నోటీస్ అయితే వాళ్ళు విడుదల చేయడం జరిగింది. అప్లోడ్ చేసిన ఫోటో క్లారిటీ లేదంట ఎన్టీఏ వాళ్ళు. ఎన్టీఏ వాళ్ళు ఈసారి ఏంటంటే మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నాయి అని వీళ్ళు క్లియర్గా ఫోటోని విజిబుల్గా ఉండాలి, అంటే బ్లర్డ్ ఫొటోస్ కానీ ఎంత సైజు ఉండాలి అది ఇవి. మరి వీళ్ళు పబ్లిక్ నోటీసులు ఇవ్వటం జరిగింది. దీన్ని ఒకసారి మనం డౌన్లోడ్ చేసి చూద్దాం. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్గా డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లోకి వెళ్ళేసి మరి ఒకసారి చూద్దాం ఇది ఏమేమి ఇచ్చాడు ఇన్ఫర్మేషను. ఒకసారి దీన్ని క్లిక్ చేసి చూద్దాం. మరి మరి ఇలాంటివి అయితే మిస్ అవ్వద్దు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటేనే ఇలాంటి అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. ఉం, సబ్స్క్రైబ్ చేయండి. మనం సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాయి. ఇది ఇంపార్టెంట్ అప్డేట్, ఎవరు స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ చూడండి ఒకసారి. ఇది ఇంపార్టెంట్ అప్డేట్. ఈ అప్డేట్ ఏంటంటే పబ్లిక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. The subject descriptions discrepancy in image uploaded by the candidate for joint entrance examination J E January session one. It has been observed that photograph uploaded by the few candidates for joint entrance examination J E twenty twenty-five session one has not been found as per the required specification. మీరు ఇంతకుముందు అప్లోడ్ చేసిన ఫోటో ఇమేజ్ అనేది not been found as per ఈ స్పెసిఫిక్ రిక్వైర్డ్ స్పెసిఫికేషన్ ప్రకారం లేదంట. ఇది స్పెసిఫికేషన్స్ ప్రకారం లేదంట. మరి వాళ్ళు కనుక్కున్నారంట. It has been decided to give opportunity to such candidates to upload photography as per required specification to avoid the rejection of the application. Me application reject అవుతుంది, గ- గుర్తు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రిజెక్ట్ అవుతుంది. All such candidates whose photographs are to be changed will be informed about by message or registered email or S M S mobile number. మీకు ఒక మరి ఈమెయిల్ ఐడి కానీ ఎస్ఎంఎస్ కోరి మీ యొక్క మొబైలు ఇవాళ రేపు ఇవాళ కానీ రేపు కానీ చూసుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ చూసుకోండి. ఇది అందరికి కాదు, అందరూ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి ఫోటో అయితే స్పెసిఫికేషన్ ప్రకారం లేదు, వాళ్ళ యొక్క ఎంత సైజు ఉండాలి, ఎంత కేబీ ఉండాలి, దాని ప్రకారం లేదు, వాళ్ళకి మాత్రమే ఈ యొక్క నోటీస్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు మళ్ళీ రీ అప్లోడ్ చేయాలి. రీ అప్లోడ్ చేయకపోతే ఇరవై రెండో తారీఖున మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తుపట్టింది. These candidates needs to login using their credentials and click on the link to upload photography as per. ఎవరికైతే మెసేజ్ వచ్చిద్దో, ఎవరికైతే రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి మెయిల్ వస్తుందో, ఎస్ఎంఎస్ వస్తుందో, వాళ్ళు మాత్రమే లాగిన్ అయ్యి మళ్ళీ ఈ స్పెసిఫికేషన్ ప్రకారం చూసుకోండి ఒకసారి, చూసుకోండి, ఇది చూడండి ఒకసారి. The uploading of activity, uploading of photography as per specification given below. పదహారో తారీఖున, ఇవాళ పదహారో తారీఖు ఇరవై ఇరవై ఐదు కదా, మరి రేపు పదిహేడు అంటే రేపు మిడ్ నైట్ వరకు, రేపు పదిహేడు up to eleven fifty P M వరకు the specification for candidate photographs are uploaded. Refer para three step of informations bulletin. The passport size photograph should be given ten K B నుంచి త్రీ హండ్రెడ్ కేబీ, అంటే మీరు టూ హండ్రెడ్ కేబీ ఉండేటట్టు చూడండి. ప్రతి ఒక్కళ్ళ ఫోటోగ్రఫీ అంతా టూ హండ్రెడ్ కేబీ ఉంటే మీరు క్లారిటీ ఉంటుంది. టెన్ కేబీ ఫొటోస్ క్లారిటీ ఉండదు, ఎందుకంటే వాళ్ళు త్రీ హండ్రెడ్ కేబీ ఇచ్చాడు కాబట్టి మీరు two hundred two fifty K B వరకు దాన్ని కంప్రెస్ చేయండి. కంప్రెస్ చేస్తే మీ యొక్క ఇమేజ్ క్లారిటీ వస్తుంది. టెన్ కేబీ ఫొటోస్ క్లారిటీ రావు, క్లారిటీ ఉండాలి. The recent photograph should be in colour, eighty percent face without mask visible, including ears against white. అంటే బ్యాక్గ్రౌండ్లో వైట్ పెట్టండి, మీ యొక్క ఫోటో ఎయిటీ పర్సెంట్ క్లియర్గా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. The photograph should be named photograph and JPEG dot J P G Joint Photographs Expert Group అని ఉంది, clearly legible. The spectacles are allowed only being used regularly. Spectacles allow ఎప్పుడు చేస్తారు? నువ్వు రోజు స్పెక్టికల్స్ వాడితే ఫోటోలో స్పెక్టికల్స్ పెట్టుకో, లేకపోతే వద్దు. కొంతమంది అప్పుడప్పుడు రీడింగ్ పెట్టుకుంటారు ఫ్యాషన్కి, అలాంటి ఫొటోస్ మరి మీరు కొత్తగా ఫోటో దిగి ఇమ్మీడియట్గా పెట్టండి. అలాంటి మరి స్పెక్టికల్స్ అయితే వద్దు, మీకు రోజు వాడితే పెట్టుకోండి. The Polaroid and computer generated photos are not acceptable. Computer generated photos not acceptable. Applications not complying with these instructions with unclear photographs are liable to be rejected. అంటే మీకు Admit Card రాదు, ఇది గుర్తుపెట్టుకోండి, Admit Card రాదు. The application without photograph as per specification given above shall be rejected. Application reject అవుతుందంట మీది, గుర్తుపెట్టుకుని అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. The photographs need not be attested, attestation చేయాల్సిన అవసరమే లేదు. The candidates are advised to keep six to eight passport size colour photography with white background. అంటే ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది కలర్ ఫోటో ఫోటోగ్రాఫ్స్ మరి మీ దగ్గర పెట్టుకోండి. మంచి లేటెస్ట్ ఫొటోస్ ఆల్రెడీ తీసి ఉంటారు కదా. ఎవరికైతే ఇప్పుడు ఎస్ఎంఎస్ వచ్చిందో, ఈమెయిల్ వచ్చిందో వాళ్ళు మాత్రమే దీనికి అప్లోడ్ చేయాలి, మిగతా వాళ్ళు అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. The candidates may note that the photographs uploaded are found to be fabricated, deshaped. Fabricated అంటే మన ఫోటోషాప్లోకి వెళ్ళి ఎడిట్ చేస్తారు, అలాంటి ఫోటోలు వద్దు, న్యాచురల్గా ఉండే ఫొటోస్ కావాలి. మరి seem to be handle made and computer made అంటే ఫోటోషాప్కి వెళ్ళి అడోబ్ ఫోటోషాప్ ఉంటుంది కదా. The application of the candidate will be rejected and same would be considered as using unfair means. The candidate would be dealt with accord. అంటే మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందంట, గ్యారంటీకి గుర్తుపెట్టుకోండి. The candidates are advised to take note of above act accordingly. ఇది పబ్లిక్ నోటీసు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Candidates are advised to regularly check ఈ ఎన్టీఏ వెబ్సైట్ని check for any further updates. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే మీ యొక్క ఫోటో అనేది ఎవరికైతే మెసేజ్ వస్తుందో వాళ్ళు మాత్రమే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒక all such candidate whose photographs to be changed will be informed about it by message on registered email I D and S M S mobile number. ఎవరికైతే మీ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వచ్చిందో, ఈమెయిల్ ఐడి వచ్చిందో వాళ్ళు మాత్రమే ఈ సైజులో ఫోటో అప్లోడ్ చేయాలి ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయండి. అంటే ఈ టైంలో ఫ్రమ్ డేట్ అంటే ఈ నైట్కి మీకు ఎస్ఎంఎస్ వచ్చింది, ప్రతిదీ check your mobile email I D and S M S వస్తుంది, చెక్ చేసుకోండి. ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఫోటోగ్రాఫ్స్ కూడా మంచిగా పెట్టండి, అప్లోడ్ చేయండి. ఎవరికైతే అంద అందరికీ రావు, ఇది అందరికీ ఈ నోటీస్ అనేది అందరికీ కావాలి. ఎవరైతే ఫొటోసు కరెక్ట్గా లేవు, ఫొటోస్ నీట్గా లేవు, మరి విజిబిలిటీ లేవు, ఫ్యాబ్రికేట్ అయ్యి ఉండి కంప్యూటర్ జనరేట్ ఉండే వాళ్ళకే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సో కూడా వచ్చి స్కానింగ్ చేస్తున్నారు. ఏఐ వచ్చింది కదా, ఏఐ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. ఈ జేఈలో కూడా ఏఐ వచ్చిన తర్వాత స్కాన్ చేసి మాల్ మరి ఫొటోస్ ఉన్నప్పుడు ఇప్పుడున్న ఫొటోస్ కాకుండా అదేదో మరి బ్రహ్మానందం ఒక సినిమాలో ఉంటుంది, వాడు ముప్పై ఏళ్ళప్పుడు పెళ్లి చూపులకు వెళ్తాడనమాట. ముప్పై ఏళ్ళప్పుడు పెళ్లి చూపులు ఆ ఫోటో వాడు యాభై ఏళ్ళప్పుడు వెళ్ళి ఫోటో ముప్పై ఏళ్ళప్పుడు పెళ్ళి పెళ్లి చూపులు ఫోటో చూపిస్తాడు. పెళ్లి కూతురు చూసి సడన్గా షాక్ అవుతుంది. అలాగే ఉండకుండా అదొక కామెడీ సీను, అలాగా ఉండకుండా మీరు ఈ ఫోటోగ్రాఫ్స్ కూడా మరి ఇలా పెట్టుకుంటే మరి మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ అవ్వకుండా, అక్కడ బ్రహ్మానందాన్ని పెళ్లి కూతురు రిజెక్ట్ చేసింది, ఇక్కడ మిమ్మల్ని ఎన్టీఏ వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేయకుండా ఉండాలంటే మీరు లేటెస్ట్ ఫోటో పెట్టండి. All the best student. Thank you, bye.